హాయ్ హలో అండి, welcome to Crazycollection's. ఈ వీడియోలో అయితే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి వన్ ఫిఫ్టీ ప్లస్ కలెక్షన్స్ని అయితే చూపిస్తున్నాను. అండ్ కలెక్షన్ అంతా కూడా లిమిటెడ్ స్టాక్లో ఉందండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, nine four nine one eight eight three five seven three నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ యొక్క స్క్రీన్ షాట్ని సెండ్ చేసి ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. మీకు ప్రైస్ రీజనబుల్గా అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ మన దగ్గర వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీరు ఏ డిస్టిక్లో ఉన్న, ఏ సిటీ, ఏ స్టేట్లో ఉన్న ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ స్టాక్ కలెక్షన్ వచ్చేసి చాలా లిమిటెడ్ స్టాక్లో ఉందండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కానీ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ మన దగ్గర వచ్చేసి online payment only, cash on delivery అయితే not available. Online payment okay అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి మీకు నచ్చిన ఐటమ్ని అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన దగ్గర బ్రైడల్ కలెక్షన్స్, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, వడ్డాణాలు, bangles, ear rings and all types of కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ రీసెల్లర్స్కి, కస్టమర్స్కి అండ్ ప్రతి ఒక్కరికి కూడా హోల్సేల్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు మీకు నచ్చిన ఐటమ్ యొక్క స్క్రీన్ షాట్ని సెండ్ చేసిన వెంటనే నేను అవైలబిలిటీ అనేది చెక్ చేసి మీకు ఇన్ఫామ్ చేస్తానండి. వన్స్ అవైలబిలిటీ అని చెప్పిన వెంటనే మీరైతే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మీరు పేమెంట్ చేశాక మీకు within five to ten minutes లోపు మీకు బుకింగ్ కన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. డెలివరీ టైం వచ్చేసి మ్యాక్సిమం ఫైవ్ డేస్ బిలోనే డెలివరీ అవుతాయండి. కాకపోతే మేము సెవెన్ టు టెన్ డేస్ అని చెప్తూ ఉంటాము. ఒక్కొక్కసారి హాలిడేస్ అలా వస్తూ ఉంటాయి. సో అలా అన్నట్టుగా మేము seven to ten working days అని చెప్తూ ఉంటామండి. మ్యాక్సిమం ఫైవ్ డేస్ లోపే డెలివరీ అవుతాయి. అండ్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ ఓపెన్ వీడియో కూడా కంపల్సరీ. అండ్ మీకు ఏదైనా డ్యామేజ్ ఇష్యూస్ అలా ఏమన్నా ఉంటే రీప్లేస్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతుందండి. అన్బాక్సింగ్ ఓపెన్ వీడియో కరెక్ట్గా ఉండాలండి. మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే వీడియోలో చూపించాలి. అండ్ రీప్లేస్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే.